మళ్ళీ మెత్తబడుతుంది.
ఏంది బుజ్జి ఏదైనా చేసి ఉన్నావు పొద్దున్నే? ఇప్పుడు టైం వచ్చేసి ఎంతో మీకు తెలుసా అండి?
పొద్దుటి నుంచి పోరకాడే పోరకాడ పోరకాడ 12 గంటలలోపు చేసేసాను.
అర్ధరాత్రి.
ఇంకా ఇప్పుడు ముందు అయితే టేస్ట్ చేయాలి కాబట్టి ఇది దగ్గర ఫ్రెండ్ చూపిస్తాను. మా అనే క్రిస్పీ క్రిస్పీ.
అసలు హోటల్ స్టైల్ అండి అది, హోటల్ స్టైల్ అండి. పానీపూరి బండి దగ్గర ఏ విధంగా ఉంటాయో.
అసలు ముందు టేస్ట్ చెప్పాలి కాబట్టి పప్పు చూపి బావ. పప్పు అయితే బావ బండి మీద వాళ్ళు కాల్చినట్టు కాల్చేయడు. నువ్వు స్పూన్ తేయడం కన్నా మాకెళ్ళి మేమందరం ఇంతే తింటాం. కష్టపడి చేసినందుకు దావా నువ్వేగా చేసింది కాల్చింది.
ఓకే. <laughs> మళ్ళీ ఎందుకు ఈ పెరిగింది తెచ్చిపెట్టు పెరుగు ఇక్కడ?
దాల్ పూరి అంటారు కదా పెరిగైతే.
దాల్ పూరియా? అయితే వేసి చూద్దాం ఒకసారి. కానీ ఆ విధంగా కర్రీ ముంచుకొని నీళ్ళు ముంచి
కొంచెమే రసం ముంచుకోవాలి. దీనిపైన కొత్తిమీర కొద్దిగా ఇవి పెట్టుకొని
ఎయ్యి.
పెరుగు వస్తారు బాబు, నేను చాలా వీడియోలో చూసా.
ఓకే ఓకే చాలులే.
కొద్దిగా చాలులే. ఇది నువ్వే టేస్ట్ చేసేదిరా.
నువ్వే చెయ్యి, తర్వాత నేను చేస్తాను.
అమ్మమ్మ కూడా దీంట్లో వేసేద్దాం, టేస్ట్ చేసింది. ముందు
తర్వాత చేద్దాం కానీ భుజ తమిళ.
ఇంకా ఫస్ట్ టైం అయితే ఇప్పుడు మా పెళ్ళి అయ్యి 3 years అవుతుంది కదా, ఫస్ట్ టైం కొట్టుకెళ్ళాను. బాగా వెళ్ళమంటే అది పానీపూరి చేయాలనుకుంటున్నా. ఇంకా ఉదయం ఏమో బావ లేవగానే చేనుకి వెళ్ళి నీళ్ళు పెట్టేసరికి టైం అయింది. నన్ను వెళ్ళి వెళ్ళి అన్నాడు. ఫస్ట్ టైం అండి వెళ్ళటం నేను, అది 3 yearsలో. ఇంకా బాగా ఎప్పుడైనా బాగా తీసుకొస్తాడు. ఫస్ట్ టైం నేను వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. నాకు ఏమన్నా అసలు కొట్టుకంటే వెళ్ళబుద్ధి కాదు, ఇంకా వీడియో కోసం కాబట్టి పొద్దునే వెళ్ళమన్నాడు. ఇప్పుడు జాగులు చేసి జాగులు చేసి ఇప్పుడు వెళ్ళా. ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను, కే తీసుకొచ్చాను చూపిస్తాను. అలా ఫీల్ అనమాట ఫస్ట్ టైం నేనే కొట్టుకుపోతే అటు పిల్లలకి కంచి బాగా తీసుకొచ్చింది. ఈడ ఏ కొట్టుకైనా స్నాక్స్ అయినా ఏ అయినా కానీ నేను అసలు ఎప్పుడు వెళ్ళను. అబ్బా పానీపూరి అట్లా తిన్నంటే అబ్బా అసలు నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చిందండి. నేనైతే అది ఏ విధంగా తయారు చేసాను అనేది చూతాను. పక్కా కొలతలతో మీరు అంతే చేయండి. ప్రతిసారి ఫెయిల్ అయితే ఫెయిల్ అయిందని చెప్తా, సక్సెస్ అయితే సక్సెస్ అయిందని చెప్తా. నేను నలపడం మీరే చూసారు కదా, పానీపూరి అసలు గట్టిగా అసలు భలేగా ఉన్నాయి అనమాట, కరకరలాడుతూ ఉన్నాయి. ఆ విధంగా మీకు రావాలంటే ఈజీ టిప్స్తో మీకు చెప్తాను, అలా విధంగా చేసేయండి.
నా చిట్టుతల్లి కూడా వాయిస్ అవుతుంది దీనికైతే మాత్రం. ముందుగా అయితే ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోండి, దాంట్లో పావు కప్పు మాత్రమే మైదా తీసుకోండి. ఒకసారి గోధుమ పిండితో చేస్తే రాలేదు, ఈ మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నాకు అవైలబుల్ లేదు కాబట్టి ఇది తీసేసుకున్నాను. కొంచెం వంట సోడా వేసుకుందామండి, ఎందుకంటే అవి పొంగటానికి కొంచెం మాత్రమే వంట సోడా, టేస్ట్ సరిపడంత సాల్ట్ అనమాట. ఫస్ట్ టైం అండి, చాలా బాగా కుదిరింది కర్రీ కూడా. బాగా అయితే చాలా బాగా చేసాడు కూడా. ఇంకా చూపిద్దాం అనుకున్నా కానీ ఆ ప్రాసెస్ చూపించలేదు ముందైతే. ఇదంతా మాత్రం ఒక మొత్తం పిండి, సాల్ట్, అదే వంట సోడా మొత్తం కలిసేటట్టుగా అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీని తర్వాత దీంట్లోకి వాటర్ ఎన్ని పడితే లేదా అని మనం కొలిసిన కప్పుకే తీసుకొని కొలతలు కొలుసుకోవాలన్నమాట. అంటే ముప్పావు కప్పు పట్టిద్దా, కప్పు పట్టిద్దా, 2 కప్పులు పట్టిద్దా అన్నట్టుగా మొత్తం కలిపేసేసుకోవాలి. నా చిటితలతో నాకు అసలు వాయిస్ ఎవరటం ఏం కుదరట్లేదండి. ఇంకా ఈ విధంగా అయితే మాత్రం మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. ఈ ప్లేస్లో మీరు నార్మల్ వాటర్ అయినా వాడచ్చు, హీట్ వాటర్ అయినా వాడచ్చు. నేనైతే నార్మల్ వాటరే వాడుతున్నానండి. మీరైతే కొంచెం కావాల్సిన వాళ్ళు హీట్ వాటర్ అయినా రెండూ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకసారి పోసినా జావ జావ అయిపోయిద్ది అనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా కలిపేసుకోండి. దీన్నే మాత్రం మన చపాతీ ముద్ద వచ్చేటట్టుగా చేసేసుకోవాలి. ఏంటమ్మా మహాతల్లి, వంటలు రాని వాళ్ళకి కూడా వంటలు చెబుతున్నావు, ముందు నువ్వు చూసి నేర్చుకో, ఏం చేయటం రాదనుకోవచ్చు. వచ్చినా రాపోయినా కానీ వంట అనేది మనం చూసి ప్రయత్నించేటప్పుడు ఒక్క వంట అన్న కుదిరితే చాలా ఫేమస్ అయిపోయిద్ది అనమాట. అందుకని చెప్పేసి ఇది కూడా సక్సెస్ అయిద్దని చెప్పేసి నేను పానీపూరి చేస్తున్నాను. బావేమో పనికి వెళ్ళాడు అనమాట. ముందుగానే 2 గంటల ముందుగా నానబెట్టేసుకుందాం అని చెప్పేసి కలుపుకుంటున్నాను. కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగా అయింది కాబట్టి పిండి మధ్య మధ్యలో కొన్ని వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు, ఒక 10 నిమిషాల పాటన మనం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఎంత కలుపుకుంటేనే అంత బాగా వస్తాయి అన్నమాట. మరీ జావకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. ఆ విధంగా చూసి కలిపేసుకోవాలి. ఇది చేయడానికి ఎన్నో వీడియోలు చూశానండి, ఇదన్నా సక్సెస్ కావాలని చెప్పేసి ఈ విధంగా చేస్తా ఉన్నాను. ఇంకా బాగా వచ్చేలా టైం పట్టింది కాబట్టి బఠానీలు తీసుకొస్తా వస్తా అన్నాడు. ముద్ద చేసేసుకోవాలి మొత్తం అనేది. ఈ విధంగా ముద్ద చేసుకున్న తర్వాత గుండ్రోటిగా మనం తడి బట్ట కప్పుకోవాలండి. దీని మీద ముందుగానే తడి పెట్టుకోవాలి. దాన్ని ఏం చేయాలంటే ఇంకా ఈ విధంగా కొంచెం కూడా గాలి పోకుండా నుంచి కూడా గ్యాప్ లేకుండా తడబట్ట ఇదంతా పెట్టేసుకోవాలి. తడి బట్ట మామూలుగా ఇది ఈ విధంగా పెట్టేసుకుంటే చాలా బాగుండిద్ది. పిండి అనేది గట్టి
కిచెన్ అయితే శుభ్రంగా సర్దేశాను, చూసారు కదండి. ఇది వచ్చేసి అనమాట కిచెన్ చండాలంగా ఉందని పేపర్ వేసేసాను. ఇంకా మనమైతే ఇంకా కలిపి పెట్టేసుకున్నాం కదా రవ్వ. ఇది వచ్చేసి ఇంకా ఆలు స్టఫింగ్ అనమాట. ఆలు అయితే మెత్తగా ఉడకబెట్టేసేసుకోవాలి. ఇంకా బంగాళదుంప నేనేం దాన్ని బార్లు ఇచ్చేసానులేండి, మామూలుగానే వేసేసుకోవచ్చు.
దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకుందామండి. ఇంకంటే బంగాళదుంపలు సాల్ట్ వేసి ఉడికించుకుంటే టేస్ట్ అనేది కొంచెం బాగుండిద్ది అనమాట. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఇంక అంతా బాగా ఉడికిపోవాలన్నమాట బంగాళదుంప అంతా అనేది. మామూలుగా అయితే మూత పెట్టేసుకుందాం. నేను ఒక 2 గంటల వరకు నానబెట్టేసుకోవాలి కాబట్టి మధ్య మధ్యలో తీసి ఒకసారి కలిపేసుకుందాం. మళ్ళీ ఒకసారి ఇంకా తడి బట్ట కప్పుకుందాం దీని మీద. మధ్య మధ్యలో నేను కలిపి ఒక అరగంట పైన అయింది, ఒక అరగంట అయింది కాబట్టి ఇంక ఈ విధంగా చేసాను. ఇంకా బాగా వచ్చిందాక అయితే ఇది ఇంతే ఉంచుతానమాట. ఈ బంగాళదుంప సెకండ్ ఇది మధ్య మధ్యలో చూసానండి, అందుకే ఈ విధంగా ఉంది. అసలు బంగాళదుంప బాగా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి దీని మీద మూత వేసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక పక్క పిండి ఇది
టెక్నాలజీ. ఆ ఎడ్జెస్ పెట్టు, చివరికి పెట్టు. నా చివరికి పెడితే 4 వస్తాయి.
ఎందుకు అమ్మమ్మ గోళీలు చేస్తుంది దీనిలో అంతే చేయి.
అయిపో. సరేలే.
సో అయితే ఆ విధంగా అన్నీ చేసేసుకొని ఇదిగో ఇటుగా బిళ్ళలు పట్టుకొని వెళ్ళి వాటిని ఎట చేస్తా చూడండి.
అంత ఎట్లా వస్తాయి మరి?
అయితే కాలే కాలే నూనెలో ఈ విధంగా చేసుకున్న పూరీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసి నీళ్ళలోనే, అదే నూనెలోనే ఈ విధంగా బాగా ముంచాలి.
అన్నీ ఒకసారి వేయకూడదు, అన్నీ ఒకసారి వేయకూడదు అంటున్నా.
నూనెలోనే బాగా ఆ విధంగా ముంచితే చూడండి ఎట్ట పొంగుతుందో.
నూనెలో.
5 4
దీన్ని తిప్పేయాలి.
ఇదే వాడు వచ్చాక అయిపోయేది మనం చేసినట్టయితే. ఇది.
బావా ఆ బాండి తీసి నల్ల బాండి పెట్టు.
ఏం దీనికే బాగానే అవుతుంటే.
బావ అయితే ఇంటికాడేమో పొలం పని, బయటికి వెళ్తేనేమో సిమెంట్ పని అనమాట. చాలా కష్టపడుతున్నారండి ఏదైనా మన గోల్ సాధించాలని చెప్పేసి. ఇంకా ఇంటికి వచ్చి వంటల్లో కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. నువ్వు ఒక్కదానివి ఎందుకులే పిల్ల అంటే అమ్మాయి గురించి తెలుసు అనమాట, ఎంత అల్లరి చేస్తుందో, అన్నిట్లో నాకు తోడు ఉంటాడు. ఇంకా అది కాక ఇప్పుడు పానీపూరి అయితే వీడియోకి ముందు ఒక 10 చేసాడండి. 10 పూరీలు చేసి దాంట్లో 4 తిన్నాము కరకరని అంటున్నాయి. ఇప్పుడు బాగా వీడియో కోసం అని అతంటే పొంగట్లేదండి, కొంచెం పొంగి ఆగిపోతుంది.
మూడోది వేసాడు అనమాట. అబ్బా సాయిరామ్, ఇది ఒక్కడే పొంగిందమ్మా అనుకుంటూ సంతోషపడుతున్నాడు. ఇంకా తర్వాత అయితే ఇంకా 1 by 1 చాలా చాలా పూరీలు అయితే కాల్చాలట. పానీపూరీలు కాల్చిన తర్వాత చూపిస్తామండి, వీడియో చాలా లెంత్ అయిపోద్ది.
అయితే కనపడుతుంది కానీ మిక్సీ అయితే మొన్నే ఒక వీడియో రీసెంట్గా చేసాను చూసారు, అన్నం మిక్సీ పట్టాను. ఆ ప్రయోగంతో పాటు మిక్సీ కూడా చెడిపోయిందనమాట. ఈ పుదీనా అయితే 2 సార్లు శుభ్రంగా కడిగేసుకున్నానండి. పుదీనా కొత్తిమీర రెండు ఈక్వల్గా కప్పు కప్పు తీసేసుకోవాలి. దీన్ని అయితే దంచుకుందాం, కొంచెం లైట్గా మెదిగిన మనకు చాలు. దీంట్లోనే అల్లం ముక్క పచ్చిమిర్చి వేసి దంచుకుందాం ఒకసారి. అండి దీన్ని అయితే కొంచెం కొంచెం నూరుకుంటూ రసం పిండేసుకున్నాను. ఈ ముద్ద వచ్చేసి నా చేతిలోనే ఉంది, నూరుతా నూరుతా పిండుకున్నాను. ఇప్పుడు దీంట్లో వాటర్ కలిపి పిసికిపోతే సరిపోద్ది అనమాట. ఇంక మిక్సీలు అన్నప్పుడు ఇదే పని, హోమ్ మేడ్గా చేసుకోవటమే. అదిగోండి ఇంక ఈ విధంగా రసం అయితే కానొస్తా ఉందా మీకు. అదే విధంగా ఇది వచ్చేసి చింతపండు రసం అనమాట. ఎందుకంటే ఈ తెప్పలో బావాళ్ళ కిచెన్లో అంతా ఫుల్ అయిపోయిందండి. నాకు రేపు పొద్దున చాలా టైం పట్టిద్ది, ఎందుకంటే అవన్నీ చేయటానికి, శుభ్రం చేయటానికి. పైకి లేపు. ఇంక దీంట్లో చింతపండు రసం పోసుకుందాం.
కనపడుతుందిలే.
ఇది దీంతో ఇట్లా కలిపి పోసుకుంటే సరిపోద్ది.
ఇంకేయి అందులో
ఎందుకు ఇవన్నీ
తిప్పేయిలే, ఉడుకుద్ది అదే.
మళ్ళీ వాటర్ పోసుకుందాం.
చింతపండు బాగా పిసుకో,
దీంట్లో సాల్ట్ అవి చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది.
కారం.
ఏంది బుజ్జి ఏదైనా చేసి ఉన్నావు పొద్దున్నే? ఇప్పుడు టైం వచ్చేసింది ఎంతో మీకు తెలుసా అండి?
పొద్దుటి నుంచి పోరకాడే పోరకాడ పోరకాడ 12 చేసేసాను.
అర్ధరాత్రి.
ఇంకా ఇప్పుడు ముందు అయితే టేస్ట్ చేయాలి కాబట్టి ఇది దగ్గర ఫ్రెండ్ చూపిస్తాను. మా అవన్నీ క్రిస్పీ క్రిస్పీ.
అసలు హోటల్ స్టైల్ అండి అది, హోటల్ స్టైల్ అండి. పానీపూరి బండి దగ్గర ఏ విధంగా ఉంటాయో.
అసలు ముందు టేస్ట్ చెప్పాలి కాబట్టి పప్పు చూపిబావ. పప్పు అయితే బాగా బండి మీద వాళ్ళు కాల్చినట్టు కాల్చేయడు. నువ్వు స్పూన్ తేయడం కన్నా మాకెళ్ళి మేమందరం ఇంతే తింటాం. కష్టపడి చేసినందుకు దావా నువ్వేగా చేసింది కాల్చింది.
<laughs> మళ్ళీ ఎందుకు ఈ పెరిగిన తెచ్చిపెట్టు పెరుగు ఇక్కడ?
దాల్ పూరి అంటారు కదా పెరిగైతే.
దాల్ పూరియా? అయితే వేసి చూద్దాం ఒకసారి. కానీ ఆ విధంగా కర్రీ ముంచుకొని నీళ్ళు ముంచి
కొంచెమే రసం ముంచుకోవాలి. దీనిపైన కొత్తిమీర కొద్దిగా ఇవి పెట్టుకొని
ఎయ్యి.
పెరుగు వస్తారు బాబు, నేను చాలా వీడియోలో చూసా.
ఓకే ఓకే చాలులే.
ఇంకొద్ది చాలులే. ఇది నువ్వే టేస్ట్ చేసేదిరా.
నువ్వే చెయ్యి, తర్వాత నేను చేస్తాను.
అమ్మమ్మ కూడా దీన్ని టేస్ట్ చేద్దాం, టేస్ట్ చేసింది. ముందు రా నువ్వు చేద్దాం
తర్వాత చేద్దాం కానీ బుజ్జా తమిళ తమిళ చూపి.
రా నాకు వీడియో అంది.
అబ్బో బుజ్జి అయితే పోతుంది కష్టపడి కష్టపడి.
నేను అసలు ఇంటి పని ఇది అని కష్టపడి చేశానండి. ఇంకా ఈ పానీపూరి చేద్దాంలే బాగా వస్తాడులే అని చెప్పేసి నీకే ఎట్లా వచ్చింది బారాలా?
అసలు నేనైతే నమ్మలేకపోతున్నాను అండి అసలు ఈ విధంగా కుదిరిద్దని. చాలా నెమ్మది కూడా కుదిరిందండి అసలుకి. ఆ పానీపూరి బండి దగ్గర తిన్నా కానీ ఈ టేస్ట్ రాదు నాకు. ఫస్ట్ టైం అయితే చాలా బాగా వచ్చింది.
మేము చాట్ మసాలా బదులు చికెన్ మసాలా అంటే ధనియా జీరా పౌడర్ కొంచెం లైట్గా యాడ్ చేసేసుకుంటే చాట్ మసాలా ఫ్లేవర్ తగిలిందండి దీంట్లో అయితే. దీన్ని ఏం చేసామంటే బఠానీ ఆలు ఈ మొత్తం కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లోనే కలిపేసి ఆయిల్ వేసి ఆయిల్లో ఆనియన్స్ వేయించి దాంట్లోనే కారం,
అంటే కూర తాలింపు ఏ విధంగా వేస్తాం ఆ విధంగా చేసేసాం.
దాంట్లోనే కారం కొంచెం పసుపు,
అంటే తవ్వ మేం చేయడానికి చాలా కష్టం అయిపోతుంది, టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా తొందరగా అని చెప్పి
వాళ్ళు అటు తిప్పుతారు గుండు రోడ్డుకి వేసి తాలింపు పెట్ట అట్టేసి దించాము. వీడియో తీద్దాం అనుకున్నాం కానీ టైం అయిపోయి కుదరలేదండి. ఇది వచ్చేసి అమ్మమ్మ చూపిద్దాం పాప, అమ్మమ్మ కూడా టేస్ట్ చెప్పిద్దిగా. దా
అబ్బా
టేస్ట్ చెప్పమ్మ ఒకసారి, తర్వాత వేసుకొస్తాను. మామూలుగా ఎట్లా ఉందో చాలా బాగుంది. మేము తింటే నీకు ఎట్లా అనిపించిందో చూద్దాం.
కొరగటగా నీ అమ్మ నోట్లో పెట్టుకో డైట్గా.
నడిచానులే, సూపర్గా ఉంది,
ఎట్టుంది? బాగా కుదిరింది కదా. ఆలు స్మాష్ బాగా చేసాడు బాగా కదా.
బాగా బ్రహ్మాండం కుదిరింది.
అది కట్లెట్, అది
కట్లెట్ అది పెరిగేసుకుందంటే ఇంకా బాగుంది.
కానీ.
నీకు తీసుకొస్తాం ఉండే. సో అయితే నెక్స్ట్ వీడియో వచ్చేసి మేమిద్దరం పానీపూరి ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం.
ఈ జాహం నిద్ర.
అది ఏ విధంగా ఎట్లా ఉంటుంది అనేది చూస్తామండి. అంటే ఈ జామ నిద్ర రాక ఇద్దరం తెక్కలు తెక్కలు చేస్తున్నాం. తెక్కలు తినాలి పోతే ఎక్కితే సరిపోయినట్టు. మాకైతే ఈ టైం కుదిరింది, ఎందుకంటే మార్నింగ్ అంతా పని అయిపోతుందండి. నేనేమో పనికి వెళ్ళి సాయంత్రంకి ఏ టైంకి వస్తున్నాను. సో అయితే వచ్చినప్పుడన్నా ఈ విధంగా బుజ్జికి తోడుండి ఇట్లా హెల్ప్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అది కాక మనకి వీడియోస్ కుదురుతూ ఉంటాయి, ఇట్లా టైం పాస్ అవుతూ ఉండేది. అందుకని చెప్పేసి ఇప్పుడు మేమైతే ఛాలెంజ్ చేయబోతున్నాం. ఎట్లుంటుందో ఎవరికి వెళ్తారని చూడండి.